ప్రతి వ్యక్తికి ప్రబోదయం అందరికి ఇప్పుడే చూడండి బాగున్నారా ఇద్దరు వాగ్దానము రోమిలిక్ రాష్ట్ర పత్రిక పద్నాలుగో అధ్యాయం నాలుగో వచ్చినము నిలబెట్టేటకు శక్తిగలవాడు ఇవరికాల సమయంలోని దేవుడు నేను నిలబెట్టగలను ఎందుకంటే మనుషులమైన మనము శరీరాస నేత్రాస చేయటం అనే ఈ పాప ఊపులు ఉన్నాం కనుక ఈ లోకంలో ఉన్నాం కనుక పడిపోతూ ఉంటాం కానీ మనం నిలబెట్టేవాడు దేవుడు మాత్రం కాబట్టి ఆయన శక్తిగల దేవుడు ఆయన మన బ్రతుకులో కార్యాచరణ శక్తిగల దేవుడు ఎందులో ఆయన సమస్యలో కావచ్చు బాధల్లో కావచ్చు లేదా రోగంలో కావచ్చు ఎందులో అయినా నిలకడగా మన పైకి లేమలెత్తేవాడు ఉన్నతంగా మళ్ళీ తీసుకుద్దేవాడు ఆయన ఒకడు మాత్రమే కాబట్టి ఆయన శక్తిగల దేవుడు కనుక ఆయన మీద ఆధారపడుతూ మనం బ్రతికినప్పుడు మన బ్రతుకుల ఆశ్చర్యకార్యం మనం చూడగలుగుతాం ప్రార్థన చేసుకుందాం జిమ్ గల దేవుడా అస గల దేవుడ మీ కొట్ల కొట్లు చేస్తున్నాం అయ్యా తండ్రి మమ్మల్ని నిలబెట్టుటకు మీరు శక్తిగల దేవుడు తండ్రిని వందనాలు చేస్తున్నాం నీ శక్తిని ఆశ్రయించే వాళ్ళని మేము ఉంటాము మీరు సహాయం చేయండి అయ్యా మేము ఎందులో పడిపోయి ఉన్నాము లేదా ఫైనాన్షియల్గా కావచ్చు రోగంలో కావచ్చు పోవ లేదా అనేకమైన ఇబ్బందులు ఉన్న మేము ఎన్ని ఉండవచ్చు మమ్మల్ని పైకి లేవనెత్తేవాడము మమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దేవాడము మాత్రమే ప్రోగ్రా వీక్షిస్తున్న వాళ్ళందరినీ దీవించవలసిందిగా స్నానం వచ్చినా తండ్రి